తెలంగాణ చర్మహస్త కళాకారుల సంక్షేమ సంఘం మీటింగ్ హైదరాబాద్లోని సుందరయ్య హాల్లో జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు కైసారం శంకర్రావు, ప్రధాన కార్యదర్శి మాతంగి నీరజ్ కుమార్, కోశాధికారి దుడ్డు విజయకాంత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ దళిత నేత హైకోర్టు అడ్వకేటు ఇనగల భీమరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తెలంగాణ చర్మహస్త కళాకారుల అభివృద్ధికి పాటుపడతామని ప్రతిజ్ఞ చేశారు.
సంఘం రాష్ట్ర ఆవిర్భావ సదస్సు సమావేశం. ఈ సమావేశానికి చేసిన ప్రొఫెసర్ విద్యాసాగర్ సార్, అలాగే మన అనేక ఉద్యమాలలో పాల్గొన్న మన భీమరావు అన్న, నాతోటి అనేక సంఘాలలో పాల్గొని హైకోర్టు లాయర్గా పనిచేస్తున్న పారిజాత, మా అధ్యక్షుడు ఈ చర్మక హస్తకళాకారుల సంక్షేమ సంఘానికి శంకరరావు అన్న, ధీరజ్ అన్న, ప్రధాన కార్యదర్శి అన్న పేరు సాయిల్ అన్న, విజయ్, మధు, చిన్న పాండు, అట్లాగే కళాకారులలో ఈ నూతనంగా అంటే యంగ్ లేడీ అనేక సంఘాలలో చేస్తుంది అన్ని.
దాని ప్రకారం నేను వాళ్ళతో పాటు నడుస్తా ఉన్నాను. అంటే చాలా ఏళ్ళుగా కూడా ఈ లెదర్ అనేది దాదాపు 7000 సంవత్సరాల నుంచి మనకు అందుబాటులో ఉంది. అంటే చర్మం ఒలిచి చెప్పులు తయారు చేయడము, ఆ తర్వాత డప్పు తయారు చేయడము, ఇవన్నీ కూడా చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి. అయితే మన మాదిగలు దీనికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చి ఒక కళను సృష్టించడంలో వీళ్ళు ముందడుగేశారు. అలాంటి దాన్ని కాపాడుకోవడంలో ఇలాంటి సంస్థ ఏర్పాటు, సంఘం ఏర్పడడం కూడా చాలా గొప్ప విషయము. అయితే మున్ముందు కూడా ఈ కార్యక్రమాలు చాలా చురుగ్గా చేయాలి. ఎందుకంటే ఇది మనం ఉన్న సభ్యులం అందరం కూడా కరెక్ట్ కలిసి కరెక్ట్ గా నిర్ణయాలు తీసుకొని మున్ముందు తీసుకెళ్లి గవర్నమెంట్ వరకు వెళ్తే మన వాళ్ళని ఎవరినైనా సరే మనం కొంచెం ఎంకరేజ్ చేసి వాళ్ళకు ఉపాధిని కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో నేను కూడా సభ్యురాలుగా ఉన్నాను. అందులో నేను కళాకారునే కాబట్టి నా కుటుంబంగా నేను భావించి ఈ సంఘంలో మరింత యాక్టివ్ గా ఉండి మీతో పాటే ఏదన్నా కూడా మీ సహకారం తీసుకోవడం లేదా నా సహకారం తీసుకోవడం, అలా ముందుకు వెళ్ళడం, మనందరం కూడా యాక్టివ్ గా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక నేను దీని గురించి ఎక్కువ మాట్లాడను. Thank you.
కోసం పోరాడుతూ మాకు కూడా ఈ చర్మకార సంఘానికి కూడా పూర్తి సహకారం ఇస్తూ సలహా సూచనలకు మేము తీసుకోవడానికి సిద్ధమును. మేము చేపట్టే కార్యక్రమాలకు మీరు మాకు అండగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
కోర్సు ద్వారా వాళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళు ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా. కాబట్టి ప్రభుత్వం నుంచి తప్పకుండా సానుకూల స్పందన వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నా. సో ఇప్పుడు మాదిగల అభివృద్ధి అనేది చాలా ఎసెన్షియల్. సో సమాజంలో ఇప్పుడు చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. సో ఆ క్రమంలో ఈ సంఘం అనేది రావడం అనేది ఆనందకరం. సో దీని ద్వారా డెఫినెట్ గా మాదిగల జాతి యొక్క భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.